హలో అండి, Aha All Time Recipesకి స్వాగతం. ఈరోజు వీడియోలో స్వీట్ షాప్స్లో దొరికే cornflakes mixtureని ఐదు నుంచి పది నిమిషాల్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. వీటిని cornflakes అంటారండి. ఇవి చూడడానికి వడియాల్లా ఉంటాయి, కిరాణా షాప్స్లో దొరుకుతాయి. వీటిని వడియాల్లానే డీప్ ఫ్రై చేసుకుని వాడుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఒక బౌల్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్లోకి ఒక స్ట్రైనర్ని పెట్టుకుని కొన్ని cornflakes వేసుకోవాలి. cornflakes మరీ ఎక్కువగా వేయకుండా ఇలా నూనెలో ములిగేలా కొన్ని cornflakes వేసుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ ఎంఎల్ పట్టే కప్పుతో రెండు కప్పులు cornflakes తీసి వేయించుకున్నానండి. cornflakes చాలా తొందరగా వేగుతాయి, అందుకే ఇలా స్ట్రైనర్ పెట్టి వేయించుకుంటే చిన్న చిన్న ముక్కలు లాంటివి నూనెలో అడుగుకు వెళ్ళిపోకుండా ఉంటాయి. ఆయిల్లోంచి బయట తీసిన తర్వాత cornflakesని ఇలా ఇడ్లిస్తూ తీసుకుంటాం కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువగా అంటుకోవు. ఇలా అన్ని cornflakes వేయించుకోవాలి. రెండు కప్పులు cornflakesని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు పల్లీలు వేసి వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే పల్లీలు లోపలి వరకు వేగుతాయి. పల్లీలు ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని బౌల్లోకి తీసుకోవాలి. పల్లీలకు బదులుగా పావు కప్పు పుట్నాల పప్పు కూడా తీసుకోవచ్చు, లేదంటే పల్లీలు పుట్నాలు కలిపి కూడా తీసుకోవచ్చు. రెండు టీ స్పూన్ల జీడిపప్పు కూడా వేసి వేయించుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. కరివేపాకు వేసిన వెంటనే మూత పెట్టుకుంటే ఆయిల్ చిందకుండా ఉంటుంది. కరివేపాకు కూడా వేగిన తర్వాత దీన్ని బౌల్లోకి తీసుకోవాలి. దీనిలో మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, ఒక స్పూన్ కారం, అర స్పూన్ చాట్ మసాలా పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి వేసి అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. అంతేనండి, చాలా క్విక్గా చేసుకోగలిగే cornflakes mixture రెడీ అవుతుంది. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ mixtureని ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలపండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.